జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ భూమి కబ్జా ఆరోపణలపై స్పష్టత ఇచ్చారు. జగిత్యాలలో హాట్ టాపిక్ గా మారిన వంద కోట్ల ప్రభుత్వ భూమి కబ్జా వ్యవహారంపై స్పందించారు ఆయన. ఆ భూమి విషయానికి తనకు సంబంధం లేదు అని తేల్చి చెప్పారు. మంచాల కృష్ణ నా మిత్రుడు కావచ్చు, కానీ అందరూ మిత్రులే. డెబ్బై ఐదు ఏళ్ల క్రితం జరిగిన విషయాన్ని లాగి నాపై బురద చల్లటం తగదు అంటూ సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి, బీజేపీ నేత బోగా శ్రావణి చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. శ్రావణి చైర్పర్సన్ గా ఉన్నప్పుడే మంచాల కాంప్లెక్స్ ఇనాగ్రేషన్ చేసింది. ఎంపీ ఎన్నికల్లో జీవన్ రెడ్డి మంచాల కృష్ణ ఇంటికెళ్లి శాల్వా కప్పించుకోలేదా అంటూ కౌంటర్ ఇచ్చారు. జగిత్యాల ప్రజలు చైతన్యవంతులని నిజం తెలిసి రెండోసారి ప్రజలే తనను ఎమ్మెల్యేగా గెలిపించారని సంజయ్ కుమార్ ధీమాగా తెలిపారు. ప్రజల విశ్వాసమే నా బలమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఒక బురద అంటిస్తే ఇక వాడు కడుక్కోలేక చావాల. జగిత్యాల ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా దాదాపు ఏడు సంవత్సరాల క్రితం గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి కొన్ని అభినందనలు, కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మంచి జరిగినప్పుడు, మంచి చేసినాం అన్నప్పుడు సంతోషంగా ధన్యవాదాలు చెప్తాం. ఇక ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు ఇది చేసినాడు బురద తల్లితే ఇక కడుక్కపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావో కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి ఈ మధ్యకాలంలో జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి, డెబ్బై ఐదేళ్ల కిందట ఆస్తి విషయాల్లో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి, నేను ఉన్నప్పటి ఎమ్మెల్యే అంటే నేనే అప్పుడు వారు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం ఇక శోచనీయం. మంచాల కృష్ణ నా క్లాస్మేటే కాదన, మా బాలశంకర్ వాడకట్ల కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన, చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రులు ఉన్నారు. కాబట్టి అని కూడా నా క్లాస్మేటే, కానీ ఈ భూ వివాదంకు మాకే సంబంధం. నాకు మిత్రుడైనా నాకేం అలాంటి దాంట్లో వ్యక్తిగత సంబంధాలు లేవు. అట్లా పేరు చెప్తున్నా, ఆ మంచాల కృష్ణ కాంప్లెక్స్కు ఇదే బోగస్ శ్రావణి గారు పోయినారు, వాళ్ళ ఫేస్బుక్లోనే పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటికి జీవన్ రెడ్డి గారు ఎలక్షన్ల సందర్భంగా పోయి శాల్వాలు కప్పించుకొచ్చుకున్నారు. అది కూడా వాళ్ళ ఫేస్బుక్ నుంచే మా పిల్లలు డౌన్లోడ్ చేసి ఇచ్చారు. ఆ డేట్తో సహా ఉంది. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు జీవన్ రెడ్డి గారు వారు అనుచరులు మంచాల కృష్ణ ఇంటికి పోయారు. ఈడ బోగస్ శ్రావణి గారు ఇరవై ఐదు నెంబర్ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కాంప్లెక్స్కి పోయి ఇనాగ్రేషన్లే చేసారు. ఇక్కడ శాల్వాలు కప్పించుకొచ్చుకుంటారు, వాడు ఇనాగ్రేషన్ అక్కడ లేను, నేను ఇక్కడ లేను, వాళ్ళే పోయారు.
నేనేమైనా తీసుకుపోయినా? కాబట్టి ఆరోపణలు చేసే ముందు ఆలోచించి ఆరోపణలు చేయాలి. ఎదుటి వాళ్ళందరూ తెలివి తక్కువలు కాదు. అండ్ మరీ ముఖ్యంగా జగిత్యాల ప్రజలు అత్యంత చైతన్యవంతులు, ఆలోచిస్తారు. అప్పుడు కూడా నా మీద ఎన్నో ఆరోపణలు చేసినారు. ఎన్ని చేసినా కానీ ఆ ప్రజలు నన్ను గెలిపించారు. కాబట్టి ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుంటా. ఈ బురద జల్లే ఆరోపణలు, ఇంకే అవినీతి ఆరోపణలు చేస్తే వాటికి అదిరేది బెదిరేది కానీ.